నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వాళ్లకు ఈ ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామ నవమి తర్వాత వృషభరాశి జీవితంలో కొత్త మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి ఈ శ్రీరామనవమి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ పరిణామాలను ఎదుర్కోబోతూ ఉన్నారు. గ్రహగతులు అనేవి ఇప్పుడు వీళ్లకు అనుకూలంగా సాగుతూ ఉన్నాయి. ఈ రాశి జీవితంలో గురువు, శుక్రుడు, కేతువు, రాహువు, కుజుడి యొక్క అనుగ్రహంతో పాటుగా శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉండటం వలన వీళ్లకు అంతా మంచే జరగబోతూ ఉంది. వీళ్లకు గతంతో పోల్చుకుంటే గనుక ఇప్పుడు ఎంతో యోగదాయకంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య జీవితంలో ఎంతో మంచి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టం కానీ శ్రమ కానీ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు తప్పక అద్భుతవంతమైన ప్రతిఫలం అనేది మీరు పొందబోతూ ఉన్నారు. వీళ్ళ జీవితం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక అదేవిధంగా వృత్తి ఉద్యోగ పరంగా సామాన్యంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా వీళ్లకు లోటు అనేది ఏమీ ఉండదు అనే చెప్పుకోవాలి. పనిలో ఒత్తిడి పెరిగినా కానీ అందులో తప్పక విజయవంతులవుతారు. ఇక అదేవిధంగా మీకు కొద్దిగా పై అధికారుల వ్యతిరేకత ఉన్నా కానీ మీరు చేస్తూ ఉన్న పనుల కారణంగా వాళ్ళ సపోర్ట్ అనేది తప్పకుండా దొరుకుతుంది. వాళ్ళే మారిపోతారు మీ యొక్క కష్టాన్ని చూసి, మీ యొక్క హార్డ్ వర్క్ని చూసి. కాకపోతే మీరు కొంత ఓపికగా ఉండాలి, నిదానంగా ఉండాలి. మీ పనులు మీరు చేసుకుంటూ పోవాలి. ఎవరి మాట లెక్క చేయకూడదు. ఎవరేం చెప్తున్నా పట్టించుకోకూడదు. మీరు ఏదైతే నిర్ణయించుకున్నారో, ఏదైతే చేయాలని ఒక ప్రణాళిక రచించుకున్నారో దానినే ఫాలో అయిపోండి. ఎవరి మాట విన్నా కానీ తర్వాత మీరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారాలు కానీ, వృత్తి నిపుణులు కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త. మీ యొక్క మాటను మాత్రమే మీరు నమ్మాలి. వృషభ రాశి యొక్క విద్యార్థుల గురించి చూసినట్లయితే కనుక విద్యార్థుల యొక్క ఫ్యూచర్ అనేది ఇప్పటి నుండి కూడా ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. వీళ్లకు వెలుగులు నిండిన జీవితం అనేది విద్యార్థులకు మున్ముందు రాబోతూ ఉంది. పోటీ పరీక్షలలో ఎంతో ఉన్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇక అదేవిధంగా మీకు సవాళ్ళు, పోరాటం, కృషి అలాగే విజయాల యొక్క మంచి ఫలితాలు అనేవి సాధిస్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. భవిష్యత్తులో వచ్చేటటువంటి సవాళ్లను మీ యొక్క కృషి అలాగే శ్రద్ధతో వాటిని అతి సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క దగ్గరి బంధువుల దగ్గరకు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో మీరైతే ఎక్కువగా సమయాన్ని గడపబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తులు సుదీరమైనటువంటి మతపరమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి పర్యటనలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన మీకైతే వస్తుంది. ఇక వృషభ రాశి వాళ్ళు వాళ్ళ యొక్క పని అలాగే నిబద్ధత వలన చాలా వరకు కూడా ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ప్రయాణాల విషయాల్లో మీరైతే డబ్బులను ఖర్చు చేస్తారు. దీని కారణంగా డబ్బులు పొదుపు చేయాలి అనే ఆలోచన ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఖర్చులు జాగ్రత్తగా చూసి డబ్బులను ఖర్చు చేయండి. అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి వెళ్ళకూడదు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు చేస్తున్నటువంటి పనులలో వ్యాపారంలో పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటి యొక్క ప్రయోజనం అనేది మీరు తప్పక పొందుతారు. ఇక ఇప్పుడు మీకు కాలం చాలా అనుకూలంగా మారుతుంది. మీరు మట్టిని పట్టుకున్నా కానీ అది బంగారం అవుతుంది. ఇక గతంలో మీకు ఉండేటటువంటి సమస్యలు, ఇబ్బందుల నుండి ఇప్పుడైతే మీరు బయటపడతారు. కొత్త సంబంధాలు పెంచుకుంటారు. ఈ కాలంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీ యొక్క ప్రేమ జీవితం కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెరుగ్గా మారబోతూ ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రేమికులు మీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే విధంగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకు చక్కటి వివాహ సంబంధం కుదరబోతూ ఉంది. ఇక అదేవిధంగా మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతాయి. ఇక జీవిత భాగస్వామితో మీకు ఉండేటటువంటి విలువైన అనుబంధం ఇంకా ఇంకా పెంపొందేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే ఒకరితో ఒకరు మరింత ప్రేమగా ఉంటూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మీ యొక్క దాంపత్య జీవితాన్ని సంతోషంగా మీ యొక్క జీవితాన్ని బంధాన్ని ముందుకు సాగిస్తారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభరాశి వ్యక్తులు ఇప్పటి నుండి కూడా ఆరోగ్యం మీద అయితే మీరు ఖచ్చితంగా శ్రద్ధ చూపాలి. ఇప్పటి నుండి కూడా సమయానికి భోజనం చేయడం, సమయానికి నిద్రపోవడం, వ్యాయామం చేయడం, నడక నడవడం, ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి ఇలాంటివి పాటిస్తే. ఇక అదేవిధంగా కెరియర్లో మీరైతే అద్భుతాలు చేసేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ప్రమోషన్లను మీ యొక్క కష్టంతో, శ్రమతో పొందబోతూ ఉన్నారు. పై అధికారులు మిమ్మల్ని చూసి మెచ్చుకుని మీకైతే ప్రమోషన్లు ఇచ్చే విధంగా కనిపిస్తోంది. కాబట్టి మీరు మిమ్మల్ని నమ్ముకోండి, ఎవరిపైన కూడా ఆధారపడకూడదు. మీ పనులను మీరే చేస్తూ ఉండాలి. ఇక ఏదైతే జరగలేదు అనే పనులు ఉంటాయో అవి ఇప్పుడు తప్పకుండా మీరు ప్రారంభించి పూర్తి చేయబోతూ ఉన్నారు. వృషభరాశి వ్యక్తులకు స్వేచ్ఛ, ప్రేమకు ప్రసిద్ధ చిహ్నంగా కనిపిస్తోంది. తమదైన శైలిలో మీరు ప్రతి పనిని కూడా చేయాలని అనుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధి కోసం కష్టపడాల్సినటువంటి కాలంగా ఇప్పుడు ఉంటుంది అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకు అద్భుతమైనటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక అలాగే దానిని మీ యొక్క జీవితంలో ఒక భాగంగా మార్చుకోవాలి. ప్రతి ఒక్క పని కూడా మీకు ఆనందం, స్థిరత్వం మరెన్నిటినో ఇచ్చేటటువంటి విధంగా కాలం కలిసి వస్తుంది. వీళ్ళ జీవితంలో నూతన సంఘటనలు జరుగుతాయి. శుభకార్యాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండాలి అని ఇప్పటి నుండి మీరైతే ప్రయత్నం చేస్తారు. దానికి తగ్గ ప్రణాళికలు రచించుకుంటారు.
వృషభ రాశి వ్యక్తులు ఎంత సంపాదించినా కానీ సేవింగ్స్ మాత్రం చేసుకోవాలి. డబ్బులు సంపాదించి సంపాదించిన డబ్బులను అలాగే ఖర్చు చేయకూడదు. మీకు వీలైనంతగా సేవింగ్స్ చేసుకుంటూనే ఉండాలి. అలా చేస్తే మీకు ఆర్థికంగా ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇక ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా సంచారం చేస్తూ ఉన్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో ఏ పని అయినా సరే చేసుకుంటూ ఉండండి. అప్పుడే మీ జీవితంలో వృద్ధి అనేది కలుగుతుంది. ఏ పని అయినా కూడా ఇబ్బంది పడకుండా, ఆటంకం అనుకోకుండా చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మీ జీవితంలో చక్కటి విజయం చేకూరుతుంది. విదేశాలకు వెళ్తారు, అక్కడ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ పొందుతారు. ఇక డబ్బులు బాగా సంపాదిస్తారు. అదేవిధంగా మీరు చేసేటటువంటి అన్ని పనులలో కూడా మీ వెంట ఒక వ్యక్తి ఉంటాడు కాబట్టి వారిని ఎప్పుడు కూడా వదులుకోకూడదు. మిత్రుల సహకారం లభిస్తుంది. బంధువుల యొక్క తోడుని పొందుతారు. ఆర్థిక పరంగా మీకు చాలామంది హెల్ప్ చేస్తారు. కాబట్టి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఎందుకు లేజీగా ఉంటారో చెప్పండి. మీకు ఏదైతే ఇష్టమో, ఏ పని చేస్తే మీరు ఆనందంగా ఉంటారో ఆ పని ఇప్పటి నుండి ప్రారంభం చేయండి. మొదలుపెట్టే ప్రయత్నమైనా చేయండి. అంతేగాని ఆలోచిస్తూ కూర్చోకండి. అలా ఆలోచిస్తూ కూర్చుంటే టైం వృధా అయిపోతుంది తప్ప ఎటువంటి లాభం ఉండదు. కాబట్టి ఇక మీదటనైనా మీ లైఫ్ని బాగా ఆలోచించుకొని ఒక చక్కటి ప్రణాళిక రచించుకొని దానికి తగ్గట్టుగా పనులు చేస్తే గనుక మీ లైఫ్ ఎలా అయితే ఉండాలని కోరుకుంటున్నారో అలాగే మీ లైఫ్ అనేది మారుతుంది. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. మీకు మధ్య ప్రేమ బంధం బాగా బలపడుతుంది. మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోబోతూ ఉంది. డబ్బుకు ఎటువంటి లోటు కనిపించటం లేదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఇక అదేవిధంగా మీకైతే ఈ సమయంలో పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. చూసారు కదా వృషభరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.